My channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే సోమవారం అనమాట. మార్నింగ్ అయితే కంటిన్యూ బ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ పక్కన అయితే రైస్కి పెట్టినాను. ఇంకా ఈరోజు అయితే నిన్న అయితే మా ఆయన ఊరికి వెళ్ళొచ్చాడు అనమాట, పెళ్ళికి అనేసి. ఇంకా ఊరు నుంచి అయితే నిమ్మకాయలు తీసుకొచ్చింటే ఇంకా చిత్రాన్నం చేద్దామనేసి ఉన్నాను ఈరోజు అయితే టిఫిన్లోకి అయితే. ఇంకా టీ పొడి అయితే ఉడికితే టీ తాగాలన్నమాట. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసరికి 6:58 అయిందనమాట. ఇంకా ఇంకో టీ చూపిస్తాను. నైట్ అయితే నేను రవ్వ లడ్డు చేశాను అనమాట. టేస్ట్ అయితే నేనేం చేయలేదు, మా బాబు తిన్నాడు అనమాట కొంచెమే, ఎవరం తినలేదు. చూపిస్తా, ఇక్కడ చూడండి ఇన్ని, అలాగే ఇంకొన్ని ఉన్నాయన్నమాట. దీంట్లో తీసి పెట్టిన చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇన్ని అయితే చేశాను అనమాట రవ్వ లడ్డూలు అయితే. ఎత్తి పెట్టేస్తాను, మళ్ళీ నీట్గా మూసేసి పెట్టాలన్నమాట, లేకపోతే అన్నీ ఏమైనా పురుగులు పారాడతాయి అన్నమాట. చూడండి, టీ అయితే మరుగుతూ ఉందన్నమాట. ఇంకా నిన్న అయితే ఇవి డోర్ హ్యాంగింగ్స్, ఇంకా ఇవి రెండు చేపలు ఉన్నాయి కదా, అన్నీ కూడా ఉతికేసినాను అనమాట. నిన్న అయితే నీట్గా అయితే కడిగేసి పెట్టేసినాను. ఇంకా వాళ్ళు అయితే ఇంకా పడుకునే ఉన్నారనమాట. చూపిస్తా. ఇంకా పడుకున్నారనమాట వాళ్ళు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూస్తున్నాను సరేనా. ఇంకా టీ అయితే రెడీ అయిందనమాట. మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను. ఓయ్, ఇక్కడ చూడండి, అన్ని ఫొటోస్ అయితే తీసినామన్నమాట. తుడిచి పెడదామనేసి. ఇంకోసారి వీడు చూడండి, వీడు ఏం చేస్తున్నాడు. తెగి ತುಳಿತಾರ ಯಾರಾದರೂ. ఇంకా అనేది కూడా తుడిచేసి పెట్టాలన్నమాట నీట్గా. దుమ్మంతా ఉంటే ఇక్కడ చూడండి కృష్ణుడిది అయితే, ఇదైతే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడైతే తీసుకున్నాం అనమాట. ఇది చూడండి మా బాబు చిన్నప్పుడు అనమాట, పుట్టినప్పుడు ఇది. పుట్టిన నెక్స్ట్ డేకి ఈ ఫోటో అనుకుంటా. ఇంకా ఇదొక్కటి పార్క్కి వెళ్ళినప్పుడు అయితే తీపిచ్చినామన్నమాట. ఇక్కడ చూడండి చిత్రాన్నం అయితే రెడీ అయిందనమాట. ఇంకా మా ఆయనకైతే పెట్టిచ్చేస్తాను. ఇక్కడ చూడండి బాక్స్కి అయితే వేసేసినాను అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి 9 అయిందనమాట. మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడండి. ఇంకా మా బాబుకి అయితే రాగి పిండితో దోశ అయితే వేసాను అనమాట.
దాన్ని గాఢంగా ప్రేమించేది షాలిమార్.
చిన్నగా కట్ చేసి ఉల్లిపాయలు అలాగే క్యారెట్ తురుము వేసి చేశాను అనమాట. చూడండి కట్ చేసినాను. మా బాబుకి అయితే చేసిన. అది చిత్రాన్నం అయితే కారం ఉందనమాట కొంచెం అయితే, వాడు తింటలేదు అందుకనేసి. ఉంగరా పచ్చి.
49 లేబర్.
ఇంకా ఇప్పుడే బెడ్ మొత్తం సర్దేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలండి.
ఇప్పుడు చెప్పండి, మా పొజిషన్స్ గురించి మీ అభిప్రాయం?
ఈరోజు అంతా తీసేసి కడిగేసి నీట్గా పెట్టాలన్నమాట ఫ్రిడ్జ్ మొత్తం. చూడండి ఆఫ్ చేసుకొని ఇంకా క్లీన్ చేసేస్తాను అంతా కూడా. చూడండి ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి 2:30 అయిందనమాట. నేనైతే ఫ్రిడ్జ్ అంతా కూడా క్లీన్ చేసేసినాను అనమాట. మార్నింగే చేశానులేండి. ఇంకా అన్ని పనులు అయ్యేసరికి ఇంతసేపు అయిందనమాట. చూడండి అంతా కూడా కడిగేసి అంతా పెట్టేసినాను అనమాట. ఇవన్నీ కూడాను నీట్గా పైన కూడా అంతే, పైన కూడా పెట్టేసిన నీట్గా అయితే. ఇంకా ఇల్లు అంతా కూడా తుడిచేసిన అనమాట. అన్ని పనులు అయిపోయినాయి చూడండి.
మా బాబుకు కూడా స్నానం చేపించేసినాను, ఒళ్ళు స్నానమే అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను నిప్పట్లు చేద్దామనేసి అనుకుంటున్నాను. కలుపుతాను ఇప్పుడైతే, కలిపేసి ఇంకా చేసేస్తాను. ఎప్పుడైనా కూడా చేసేదే కదా, చేసి పెట్టేస్తే ఒక పని తగ్గిపోతుంది అనమాట, ఫ్రీ అవ్వచ్చు మనం ఎప్పుడైనా కూడా. ఇంకా చేయలేదంటే ఇంకా చేయలేదు చేయలేదనే ఉంటుంది అనమాట. మళ్ళీ అవుట్ సైడ్ తీసుకొస్తే బాగోవన్నమాట, డాల్డా వేసి చేస్తారు. ఇంకా ఇంట్లో మా బాబు కూడా ఉన్నాడు కదా, అప్పుడప్పుడు ఒకటి తింటా ఉంటాను అనమాట. అందుకనేసి ఇంట్లోనే చేస్తాను అనమాట హెల్తీగా అయితే నేనైతే. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూనే ఉండండి సరేనా. కరివేపాకు అనమాట, నిన్న మా ఆయన అయితే ఊరికి వెళ్ళినాడు కదా, తీసుకొని వచ్చినాడు అనమాట. ఇంట్లో ఖాళీ అయింది తీసుకొని రామంటే తీసుకొని వచ్చినాడు అనమాట. ఇక్కడ కూడా తీసుకుంటా అంటాం, ఎలాగో పోయినాడు అనేసి చెప్పినాను అనమాట. మంచిగా తీసుకొచ్చినాడు. ఇప్పుడైతే శనగిత్తనాలు అయితే వేయించుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే వేయించుకొనేసి ఇంకా నిన్న బియ్యం పిండి కూడా మా ఆయనకి నిన్న చెప్పేసి అంటే ఆడించుకొని వచ్చినాడు అనమాట. బియ్యం పిండి కూడా ఫ్రెష్గా కలిపేసి చేస్తాను. ఇక్కడ చూడండి పల్లీలు అయితే వేయించేసినాను అనమాట, కాలుతున్నాయి అనమాట. ఇప్పుడైతే వర్షం వచ్చేలాగా ఉందనమాట. పైన సోఫా కవర్లని కూడా ఆరేస్తున్నాను, అవైతే తీసుకొని వస్తాను అనమాట. ఇప్పుడు పోయేసి వర్షం వస్తే నానిపోతాయి అనమాట అన్నీ కూడాను. చూడండి చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. నేనైతే వెళ్ళేసి ఫాస్ట్గా తీసుకొని వచ్చేస్తాను. బా పడుతున్నాయి చినుకులు అయితే, అప్పుడే రావాల్సింది నేను. చూడండి సోఫా కవర్లు అయితే, చూడండి వర్షం ఎలా వస్తుందో. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 6:30 అయిందనమాట. ఇక్కడ చూడండి అన్నీ కూడా నిప్పట్లన్నీ కూడా చేసేసినాను అనమాట. ఇన్ని అయినాయి, ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయన్నమాట. ఇన్ని చేసేసినాను. మళ్ళీ అయితే ఇంకా చెక్లీలు చేద్దామనేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి కొన్ని చేసిన, ఇంకా ఉందన్నమాట చేసేది. చూడండి అట్లానే వదిలిపెట్టేసినాను. మా బాబు ఏడుస్తా అంటే వెళ్ళాను అనమాట. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనకి వీడిని అప్పచెప్పేసి ఇంకా నేను చేయాలన్నమాట. ఏడుస్తాడు అనమాట. చూడండి నేను అక్కడ పని చేస్తుంటే వీడి ఇంట్లో ఏం చేస్తున్నాడో చూపిస్తాను మీకు. ఇంకా ఏడుస్తా అంటే అది ఇది మోసంబి అంటారు అనమాట, అదైతే ఇచ్చేసినాను అనమాట. అది కొంచెం తిన్నాడు. ఇంకా ఇవన్నీ పీకేసినాడు అనమాట. చూడండి ఇక్కడ అయ్యో అసలు బిడ్డ అమ్మా చాలా కష్టం అండి పిల్లలతో. ఇక్కడ చూడండి అంతా ఎలా ఉందో ఇల్లంతా కూడా. చూడండి ఇక్కడ పొద్దున్న రాగి దోశ వేసి ఇచ్చింటే కొంచెం తిన్నాడు, ఇంకో వదిలిపెట్టేసినాడు. బిస్కెట్లు కొన్ని తిన్నాడు, వదిలిపెట్టేసినాడు. దానిమ్మ గింజలు కొన్ని తినేసినాడు, కొన్ని వదిలిపెట్టేసినాడు. ఇది అనమాట వీడి అవతారం అయితే. ఇక్కడ చూస్తే ఇంకా ఇప్పుడు నేను ఇదంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. నాకైతే ఈరోజు అసలు రెస్టే లేదనమాట, అట్లా చేసిన పని కూడా. ఏ నెల బంగారం నేను మాడదు బతుకు. ఇంక చూడండి పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో ఇట్లనే ఉంటుందన్నమాట. ఇంకా ఏం పని కూడా చేసేదానికి ఏడుస్తూనే ఉన్నాడు అనమాట నేను అక్కడ చేసేటప్పుడు అయితే. అందుకనేసి అవి ఇవి ఇచ్చి మేనేజ్ చేసినాను ఎలాగోలా. ఇంకా ఎక్కువగా ఏడుస్తా అంటే ఇంకా వదిలిపెట్టేసినాను అనమాట. మా ఆయన వచ్చిన తర్వాత చేద్దామనేసి. ఇట్లా ఉంటుంది అనమాట పిల్లలతోన. ఇంకా ఎంత కూడా క్లీన్ చేసుకోవాలి నేను. క్లీన్ చేసి అంతా కూడా నేను పనికి పెట్టుకున్నాను. ఇంకా అంతా ఇంకోసారి అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. కష్టం అండి అసలు పిల్లలతో ఎలా వేగుతారో ఏమో కానీ ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళ ఇంట్లో. చూడండి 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 వాడు అవతారం, చూడండి వాడు అవతారం ఎలా ఉందో. ఒకసారి కొట్టినాను కూడా వాడిని, ఎక్కువగా అల్లరి పెడతా అంటే అట్లా ఉంటుంది పిల్లలతోన. ఇంకా వీడియో అయితే ఇంకా వంట కూడా ఏం చేయలేదన్నమాట నేను. ఇప్పుడు నైట్కి అయితే టమాటో కర్రీ చేద్దామనేసి ఉన్నాను. టమాటో గొజ్జు, టమాటోస్ ఎక్కువ ఉన్నాయన్నమాట. మన ఊరికి పోయినప్పుడైతే మా ఆయన తీసుకొని వచ్చినాడు, అవన్నీ పాడైపోతున్నాయి అనమాట. అందుకనేసి టమాటో గొజ్జు అయితే చేస్తే బాగుంటుంది అనమాట. ఈ చలికి రైస్ చేస్తే దానికి సూపర్గా ఉంటుంది. అదే చేయాలన్నమాట. ఇవన్నీ కూడా ఒక బాక్స్లో అన్నీ వేసి ఎత్తి పెట్టాలన్నమాట. ఎత్తి పెట్టేసి ఇదంతా కూడా క్లీన్ చేసేసి వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను. అంతలోపు మా ఆయన కూడా వచ్చేస్తాడు. ఇంకా అప్పుడప్పుడే వచ్చేస్తాడు అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ అంతేని వచ్చేస్తాడు అనమాట. యో నెల బంగారం ఇంకతే ఒక్క పని అయిన తర్వాత ఇంకో పని పెట్టేసి ఉంటాడు అనమాట.
ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ అలాగే ఊరగాయ వేసుకొని అయితే తినేసినాం అనమాట. చపాతీ చేసినాను. మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. అయితే కొంచెం మ్యాగీ చేసినాను అనమాట. మ్యాగీ కొంచెం తిన్నాడు, పడుకునేసినాడు అనమాట. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.